Raju Reviews. అందరికీ గుడ్ మార్నింగ్. డిసెంబర్ 28 ఎపిసోడ్ గురించి చూసుకుంటే కన్నడ బిగ్ బాస్ సంబంధించి ఫస్ట్ సుదీప్ గారు ఎంటర్ అయిన తర్వాత ఏం లేదండి, ఈరోజు సుదీప్ గారు ఎంటర్ అయ్యారు. అది కూడా మ్యాక్స్ మూవీ ఏదైతే ఉందో మూవీ అయితే సూపర్ హిట్ అయితే అయ్యింది. సో అందులో ఆ మూవీలో ఉగ్రం మంజు గారు అని ఆయన ఒక ఆయన యాక్ట్ చేశారు. సో ఆయన కూడా ఈ బిగ్ బాస్ హౌస్లో అయితే ఉండడం జరిగింది. సో మ్యాక్స్ మూవీ ఎవరైనా చూడకపోతే ఒకసారి ట్రై చేయండి. సో మూవీ ఏంటంటే కనుక ఆల్రెడీ దాని గురించి ఒక రివ్యూ అయితే చేశాను. సో అందులో మూవీ ఖైదీ, మన కార్తీ గారు నటించిన ఖైదీ మూవీలో వన్ నైట్లో ఎలా అయితే జరుగుతుందో, సో ఇందులో కూడా వన్ నైట్లోనే మూవీ అంతా జరుగుతుంది. సో మూవీ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో సుదీప్ గారు అయితే హిట్ అయితే కొట్టడం జరిగింది. సరే, ఈ సండే రివ్యూలోకి వెళ్తే కనుక, సండే అంటున్నాను, సాటర్డే ఎపిసోడ్ రివ్యూ గురించి మాట్లాడితే కనుక, సో ఇందులో కిచ్చా సుదీప్ గారు గట్టిగానే క్లాస్ అయితే భవ్య గారికి పీకడం జరిగింది. ఎందుకు పీకారు అంటే కనుక ఆవిడ ఫౌల్ ఆడింది అన్నట్టుగా. సో దీని గురించి ఏంటి వన్ బై వన్ మాట్లాడుకుందాం. సో ఎపిసోడ్లోకి వెళ్తే కనుక నేను ముందుగానే చెప్తున్నాను, కన్నడ అండ్ తెలుగు అర్థమయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో నేను ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా మాట్లాడితే క్షమించండి. ఎందుకంటే నేను తెలుగు బాగా వచ్చు కానీ కన్నడ అర్థం చేసుకుని చెప్పడం జరుగుతుంది. సో ఎమోషన్స్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇందులో ఏ విషయం ఏంటంటే కనుక సుదీప్ గారు ఎంటర్ అయిన తర్వాత హోటల్ టాస్క్ గురించి మాట్లాడడం జరుగుతుంది. మెయిన్గా హోటల్ టాస్క్లో గేమ్ అయితే బాగా ఆడింది అయితే మాత్రం చైత్ర వాళ్ళ టీము. సో గేమ్ సరిగ్గా ఆడలేంది అంటే ఆ ఫుడ్ ఏదైతే హోటల్ టాస్క్లో వీళ్ళే తినేయడం, వాళ్ళకి పెట్టకుండా. సో టాస్క్ మెయిన్గా ఉద్దేశించింది ఏంటంటే గెస్ట్లకి ముందు ఫుడ్ పెట్టిన తర్వాత మాత్రం వీళ్ళు తినాలి, ఎవరైతే సిబ్బంది హోటల్ స్టాఫ్ ఉంటారో. సో భవ్య గారి టీంలో ఏంటంటే వాళ్ళు ఏదైతే కిచెన్ ఉందో అక్కడ కొంచెం కింద కూర్చుని దొంగచాటుగా తినేయడం, సో వాళ్ళకి పెట్టకముందే వీళ్ళు తినేయడం, సో ఇటువంటి కొన్ని ఫౌల్ చేయడం జరిగింది. సో అంటే గేమ్ సరిగ్గా ఆడలేదన్నమాట. సో అయినా కూడా వాళ్ళకి ఎక్కువ స్టార్స్ వచ్చే వాళ్ళే కెప్టెన్సీ టాస్క్లో పాల్గొనడం జరిగింది వీళ్ళు 5 మెంబర్స్. సో టాస్క్ బాగా ఆడినా కూడా తక్కువ స్టార్స్ రావడం వల్ల కెప్టెన్సీ టాస్క్ కంటెండర్ కింద వీళ్ళు అవ్వకపోవడం చైత్ర టీము. సో బాగా ఆడినా కూడా వాళ్ళకి ఆ గుర్తింపు అయితే రాలేదు. సో దీని గురించి సుదీప్ గారు డిస్కస్ చేస్తారనమాట. ఏమని చెప్తారంటే కనుక సరిగ్గా ఆడిన వాళ్ళు అంటే ఈ కెప్టెన్సీ టాస్క్ కంటెండర్స్ కాలేకపోయారు, సరిగ్గా పెర్ఫామ్ చేయలేని మీరు అయ్యారు సో అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. సో దీని తర్వాత అంటే వీళ్ళు హోటల్ టాస్క్లో సరిగ్గా మీ పెర్ఫార్మెన్స్ లేదు అన్నట్టుగానే చెప్పడం జరిగింది. సో దాంతో ఏంటంటే చైత్ర టీం ఓడి గెలిచామన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి కలిగింది. ఎందుకంటే వాళ్ళు గేమ్ ఓడిపోవచ్చు కానీ టాస్క్లో పెర్ఫార్మెన్స్ బాగా ఉన్నది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. సో దీని తర్వాత వచ్చి ఇది అయిపోయిన తర్వాత కెప్టెన్సీ టాస్క్లో ఆ భవ్య గారు ఫౌల్ ఆడారు అన్నట్టుగా. ఫౌల్ అంటే ఏం లేదు, సో నెంబర్ 9 అని చెప్పినప్పుడు బాల్స్ కింద తెంపుకుంటారు కదా ద్రాక్ష పళ్ళు గుర్తులాగా, అది తెంపుకున్నప్పుడు కింద ఉన్న బాల్ ఇవి తీసుకుని తెచ్చేసుకున్నప్పుడు రజత్ అన్న ఆయన చూశారనమాట. సో చూసిన మన టీం అన్నట్టుగా వదిలేశారా ఏంటి అన్నట్టుగా సో ఆ ఒక ఎలిగేషన్ అయితే రావడం జరిగింది కదా. సో దీన్నే మోక్షిత్ గారు పెద్ద ఇష్యూ చేయడం, అలాగే ఉగ్రం మంజు గారిని అడగడం, దాని తర్వాత త్రివిక్రమ్ ఇదే విషయం గురించి భవ్యాన్ని అడగడం. సో నేనైతే తప్పు అయితే ఆడలేదు అన్నట్టుగా చెప్పారు. సో దీని గురించి కూడా నువ్వు కింద పడింది ఆ బాల్ ఎలా తీసుకున్నావు వస్తావు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో నాకు అర్థమైనంత వరకు సో అక్కడ ఆవిడ కరెక్ట్గా ఆడలేదు అన్నట్టుగానే ఆయన చెప్పడం జరిగింది అనమాట. సో ఇక్కడ అంటే సుదీప్ గారు వెర్షన్ ఓకే, నా వెర్షన్ ఏంటంటే కనుక అంటే కింద బాల్ పడినంత మాత్రాన తీసినంత మాత్రాన ఫౌల్ ఓకేనండి, కానీ కష్టాన్ని మాత్రం మనం తప్పుగా ఇది చేయకూడదు కదా. ఆవిడ బాల్ వేయడం కానీ అందులో పడడం కానీ అదంతా పర్ఫెక్ట్గా ఆడింది. సో అక్కడ ఏంటంటే అనుకోకుండా ఆ బాల్ ఏదైతే ఉందో అంటే తనకు తెలుసు కూడా ఎందుకు తీసుకోవడం, అక్కడే గేమ్ నుంచి బయటకు వచ్చేచ్చు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దాన్ని చూసి కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేయలేదు రజత్ అన్న ఆ విషయం మీద కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ రజత్ ఆ బాల్ ఏదైతే ఉందో అది చూశాడు కదా, దాన్ని అంటే సంచాలకి చెప్పడం కానీ ఇలా అంటే మీరు అందరూ ఒక టీమే కదా, సో ఇక్కడ ఏంటంటే మీరు అందరూ కలిసి ఒకే టీంలో ఉన్నారు కాబట్టి ఆమెను కెప్టెన్ చేయడం కోసం ఏదో మీరు ఆడినట్టుంది తప్ప మీరు ఇండివిజువల్ గేమ్ అయితే ఆడినట్టు కనిపించట్లేదు అన్నట్టుగా సుదీప్ గారు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద మీరు భవ్యని కెప్టెన్ చేయడం కోసం ఆడినట్టుంది, అది కూడా పెద్ద చాలా ఈజీ టాస్క్ అది. సో ఎక్కువ టాస్క్లు అయితే కూడా కాదు. సో మిగతా వాళ్ళు నెగ్గడానికి కూడా మీరు ట్రై చేయలేదు అన్నట్టుగా, అంటే మోక్షిత కానీ మిగతా వాళ్ళు కానీ అంటే కొంచెం సీరియస్గా ఆడలేదు అన్నట్టుగానే నాకు అర్థమైనంతలో నేను చెప్పేది ఏంటంటే అది. సో ఆ సిల్లీ టాస్క్ కింద అనిపించిన దాంట్లో కూడా మీరు పెద్దగా ఎఫెక్ట్స్ పెట్టలేదు. సో మీరు ఏదో భవ్యాన్ని కెప్టెన్ చేయడానికి అన్నట్టుగా ఆడినట్టుగా అనిపించిందని ఏదో క్లాస్ పీకడం జరిగింది. దీని తర్వాత వచ్చి రజత్ కూడా క్లాస్ పీకడం జరిగింది. దీని తర్వాత ఎవరు మన ఉగ్రం మంజు గారు అలాగే చైత్ర గారు ఏదైతే సంచాలకగా చేశారో మీరు కూడా ఫెయిల్ అయ్యారు అన్నట్టుగా, అంటే గేమ్ సరిగ్గా చూసుకోవడం, అలాగే ఆ ఇష్యూ జరిగినప్పుడు మోక్షత కానీ వీళ్ళు కానీ సంచాలక కంప్లైంట్ చేయకపోవడం, సో ఇటువంటి వాటి మీద ఆయన మాట్లాడడం జరిగింది. సో టోటల్గా ఫైనల్గా ఆయన చెప్పింది ఏంటంటే కనుక హోటల్ టాస్క్లో భవ్య టీం సరిగ్గా ఆడలేదు అన్నట్టుగా, అక్కడ చైత్ర టీం బాగా ఆడింది అన్నట్టుగా చెప్పారు. నెక్స్ట్ వచ్చి ఈ గేమ్లో భవ్య సరిగ్గా ఆడలేదు, సో మీరందరూ ఒక టీమ్గా ఉండి ఏదో మీరు ఎంకరేజ్మెంట్ చేసి ఆవిడ కెప్టెన్ అయినట్టుగా అనిపించింది అని చెప్పేసి భవ్య టీం వాళ్ళని ఒక్కొక్కరిని ఫుట్బాల్ అయితే ఆడడం జరిగింది. సో గట్టిగా క్లాస్ అయితే పీకారు. అందులో మరీ ముఖ్యంగా భవ్య గారు కళ్ళంటి నీళ్ళు పెట్టుకునే పరిస్థితికి వచ్చారనమాట. సో అంతలాగా ఆయన క్లాస్ పీకడం జరిగింది. సో దీని తర్వాత అంటే అంటే మరి డిసైడ్మెంట్ లాస్ట్ పరిస్థితిలోకి ఈ వీక్ కెప్టెన్ క్యాన్సిల్ చేసేస్తాం అటువంటి మాటలు ఏమనలేదు. సో ఆవిడ 3 సార్లు కెప్టెన్ అయింది. సో అంత ఈజీ అని కాదు. సో అనుకోకుండా ఆ కింద కన్ఫ్యూజ్ ఉండి ఉండొచ్చు అని నా అభిప్రాయం. ఎందుకంటే మనం లైవ్ చూడట్లేదు కాబట్టి, లైవ్ ఇవ్వట్లేదు కాబట్టి, బాల్ కింద పడిన తర్వాత సో ఎక్కువ ఆ గుత్తులోంచి బాల్ పడడం, సో అందులో ఏదో ఒక దాని మీద తీసేసుకున్నదేమో తప్ప కంప్లీట్గా ఫౌల్ ఆడేద్దాం అన్న ఉద్దేశం లేదు. ఒకవేళ తీసుకున్నా చాలామంది బాల్స్ తీసుకున్నారు, ఆ గోల్ అయితే రీచ్ అవ్వలేదు కదా. సో దాంట్లో వేయడం కానీ ఇది కానీ అంటే నాకు అర్థమైనంత వరకు. సో అంటే భవ్య గారు ఎంతకంత ఎఫెక్ట్ పెట్టింది కాబట్టి ఆవిడ అంతవరకు వచ్చింది. సో దాన్ని పెద్దగా ఎవరు కూడా పాయింట్ రేజ్ చేయలేదు. సో అవతల వాళ్ళన్నా పాయింట్ రేజ్ చేయాలంటే అంతగా సరిగ్గా చూసుకోలేదు. సో మొత్తం మీద ఇటు సంచాలకులు అయిన మంజు గారికి కానీ, చైత్ర గారికి కానీ, అలాగే రజత్కి కానీ, భవ్య కానీ క్లాస్ పీకడం అనేది జరిగింది. సో దీని తర్వాత వచ్చి అది అయిపోయింది కదా సబ్జెక్టు. దీని తర్వాత వీళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఎవరు అంటే కొంచెం గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్లో అంటే ఈ మన చైత్ర గారు కానీ, ఐశ్వర్య కానీ, మోక్షిత కానీ వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నప్పుడు తను ఫౌల్ ఆడింది, ఫౌల్ ఆడి కెప్టెన్ అయింది అన్నట్టుగా వాళ్ళు అనుకుంటూ ఉంటుంటారు. తర్వాత ఇదే విషయం గురించి రజత్ అండ్ చైత్ర కూడా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. గట్టిగానే ఆర్గ్యుమెంట్ అయితే అయింది. దీని తర్వాత మళ్ళీ ఎవరు సుదీప్ గారు వస్తారు. సుదీప్ గారు వచ్చి తర్వాత గోల్డ్ స్టార్, బ్లాక్ స్టార్ అని చెప్పేసి ఎవరికి ఇస్తారు అన్నట్టుగా మాట్లాడారు. సో గోల్డ్ స్టార్ ఎక్కువగా హనుమంత్కి వస్తుంది, 4 ఎన్నో వస్తాయి. అలాగే బ్లాక్ స్టార్ ఏమో ఎక్కువగా 5 ఎన్నో భవ్యకు వస్తాయి అనమాట. సో ఏమి లేదండి, ఇక్కడ ఆయన ఇంకో మాట కూడా చెప్తారు సుదీప్ గారు, మీరు అందరూ కలిసి వరస్ట్ ప్లేయర్ కింద హనుమంతుని చేశారు, అలాగే ధనరాజుని చేశారు. అంటే ఒక పర్సన్ ఒకరిని ఇచ్చేసుకుంటూ పోతే అందరూ అదే పర్సన్ చేసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప ఎవడో ఇండివిజువల్ నిర్ణయం వాళ్ళు చెప్పట్లేదని చెప్తారు. ఎక్కడ సుదీప్ గారు అంటే హనుమంత్ విషయంలో అందరూ ఒకటే నిర్ణయం మీద వెళ్ళిపోతున్నారు. అంటే పలానా పర్సన్ నాకు ఎందుకు నచ్చలేదు, ఇతను గేమ్ ఎక్కడ ఆడలేదని ఎవరికారు వేరే వేరే అభిప్రాయాలు చెప్పాలి కానీ ఒకే పర్సన్ చూజ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా సుదీప్ గారు చెప్తారు. సో దీనికి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఏం చేశారంటే హనుమంత్ వరస్ట్ ప్లేయర్ అని ఇచ్చినందుకు ఈయన క్లాస్ స్పీకరా, అలాగే భవ్య ఫౌల్ ఆడింది కాబట్టి భవ్యను కూడా మనం బ్లాక్ స్టార్ ఇచ్చేద్దాం, హనుమంత్ గురించి క్లాస్ స్పీకర్ కాబట్టి హనుమంత్కి గోల్డ్ స్టార్ ఇచ్చేద్దాం అని అనుకున్నట్టుగానే జరిగిందనమాట. So gold star, black star ఇక్కడ మళ్ళీ ఆల్రెడీ సుదీప్ గారు సీరియస్గా ఉన్నారు కదా, ఎందుకు వచ్చింది బాబు 4 దెబ్బలు ఎక్కువ పడతాయని అనుకున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ అదే స్ట్రాటజీ ఫాలో అయ్యారు. ఎక్కువ మంది భవ్యకి బ్లాక్ స్టార్ ఇచ్చారు, ఎందుకంటే ఫౌల్ గేమ్ ఆడింది అన్నట్టుగా ఆ సుదీప్ గారు తిట్టారు కాబట్టి మనం ఇచ్చేద్దాం బాబు ఎందుకు వచ్చింది అన్నట్టుగా ఇచ్చారు. కానీ సో గేమ్ బాగానే ఆడింది అబ్బా, కానీ అక్కడ బాల్ పడింది, ఆ కన్ఫ్యూజన్లో తీసుకుని ఉండొచ్చు. సో కాబట్టి మిగతాదంతా బాగానే ఆడింది. కానీ ఏంటంటే సుదీప్ గారు చెప్పడంతో ఏంటంటే అందరూ కూడా భవ్యకి బ్లాక్ స్టార్ ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత వచ్చి హనుమంత్కి 4 గోల్డ్ స్టార్లు ఇస్తారు. ముందు రోజు జైల్లో పడేసిన వ్యక్తికి అంత బాగా ఆడాడని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. సో ఎందుకంటే ఈయన చెప్పిన విధానం అలాగా, అంటే మీరు వరస్ట్ ప్లేయర్ అని ఎలాగిస్తారు, మీకు అందరికీ ఒక్కొక్కరికి అందరూ ఒకే తాటి మీదకి వెళ్ళిపోతున్నారు, ఒకళ్ళని ఇది చేసేస్తారు అన్నట్టుగా ఆయన చెప్పడం. సో దీంతో ఏంటంటే హనుమంత్కి 4 ఇవి వస్తాయి అన్నమాట. సో ఎప్పుడులాగే మన ఎవరు భవ్య గారు ఆ స్టార్ బ్లాక్ స్టార్ వచ్చి ఐశ్వర్య గారికి ఇస్తారు. ఆవిడ ఇంకెప్పుడు చూసినా నేను వదలను బొమ్మలి, నిన్ను వదలను అన్నట్టుగా ఆవిడకి ఇస్తూ ఉంది. సో ఆవిడకి ఏం చెప్తుందంటే థర్డ్ వీక్లో పాయింట్ తీసుకొచ్చి థర్డ్ వీక్ నుంచి మాకు ఇష్యూస్ జరుగుతున్నాయి, మా ఇద్దరికి అంత బాండింగ్ అయితే రాలేదు, సో కాబట్టి ఆవిడకి ఇస్తాను అన్నది. తర్వాత గోల్డ్ స్టార్ వచ్చి త్రివిక్రమ్కి ఇస్తారు. త్రివిక్రమ్కి ఎందుకు ఇస్తారంటే కనుక ఇతను మంచి ఫ్రెండ్ అండి, నేను ఇన్ని రోజులు జర్నీ అవ్వడానికి అన్నట్టుగా త్రివిక్రమ్కి ఇస్తుంది. సో ఇక్కడతో గోల్డ్ స్టార్లు ఇది దీనికోసం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో చెప్తారు. ఇక్కడ గౌతమి ఏం చేస్తారంటే ఉగ్రం మంజు గారికి గోల్డ్ స్టార్ ఇస్తుంది. గోల్డ్ స్టార్ ఇచ్చి సో అంటే చాలా బాగా ఆడుతున్నాడు ఒక 2-3 రోజుల నుంచి ఆయన. సో కాబట్టి ఇంప్రూవ్మెంట్ కనిపించిందని. అంటే వీళ్ళందరి గురించి చెప్పుకునే కన్నా ఫైనల్ గోల్డ్ స్టార్ బ్లాక్ స్టార్లో హైయెస్ట్ అయితే మాత్రం భవ్య హనుమంతుకు వస్తుంది. హైయెస్ట్ ఏమో బ్లాక్ ఎవరికి వస్తుంది, భవ్యకు వస్తుంది అనమాట. సో దీని తర్వాత ఒక మాట అడుగుతారు, నామినేషన్లో ఫస్ట్ సేవ్ చేసింది అంటే మనకి నుంచోమని చెప్తారు నామినేషన్లో ఉన్న వాళ్ళని, కానీ ఇక్కడ కన్నడంలో ఎవరో నుంచోరు, సో కూర్చొని ఉండగానే ఉంటారు. సో ఈయన చెప్తూ ఉంటాడు, చెప్పినప్పుడు ఫస్ట్ సేవ్ చేసింది ధనరాజ్ అనమాట. సో మిగతా వాళ్ళు దాంట్లో మొత్తం మీద చర్చ వచ్చినట్టుంది. సో దానికి నాకు సరిగ్గా అర్థం కాలేదు, కానీ అక్కడ అడిగిన పాయింట్ ఏంటంటే ఫైనల్గా మోక్షిత పేరు తీసుకుని వస్తారు భవ్య గారు. సో ఇక్కడ మోక్షిత పేరు తీసుకుని వచ్చినప్పుడు దేనికోసం అన్నట్టుగా నువ్వు మోక్షిత గురించి మాట్లాడుతున్నావు అంటే, మోక్షిత గురించి ఆవిడ ఏం చెప్తుంది అంటే కనుక, మోక్షిత నేను ఫౌల్ ఆడినప్పుడు దాని గురించి మీకు అదే సంచాలక చెప్పకపోవడం కానీ దాన్ని హైలైట్ చేయకపోవడం కానీ తన తప్పు అన్నట్టుగా చెప్తే దాన్ని క్లాస్ పీకుతారు ఆయన. ఏమంటే తప్పు నువ్వు ఆడి ఆ పాయింట్ ఎలా చెప్తావు అన్నట్టుగా గట్టిగానే భవ్య గారికి మళ్ళీ క్లాస్ అయితే పడింది. సో దీని తర్వాత బయట నుంచి మన తెలుగులో కాకుండా అక్కడ ఏంటంటే ప్రతి వీక్ ఆయన వచ్చినప్పుడు ఎవరో ఒక ఆడియన్స్ చేత ఆ వీడియో క్లిప్ ఒక క్వశ్చన్ అడిగిస్తున్నారు. అలాగే హనుమంతు గురించి కూడా ఆయన మాట్లాడుతుంటే కొంచెం డల్లగా కనిపిస్తున్నారు సమయంలో మొత్తం మీద దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎక్కువగా ఈరోజు ఎపిసోడ్ సంబంధించి ఏంటంటే కనుక భవ్యకి సంబంధించి ఎక్కువ క్లాస్ పీకడం జరిగింది. గట్టిగానే ఆయన క్లాస్ పీకడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఫౌల్ ఆడినందుకు, అలాగే భవ్య టీం హోటల్ టాస్క్లో ఫెయిల్ అయినందుకు, సరిగ్గా మీరు వాళ్ళే బాగా చేశారు మీరు చేయలేదన్నందుకు, అలాగే మోక్షిత గారి గురించి మాట్లాడినందుకు టోటల్గా అన్నంతకి ఎక్కువ అక్షంతలు అయితే కనుక భవ్య గారికి పడడం జరిగిందనమాట. సో కొంచెం సీరియస్గానే ఉన్నాడు. సో ఎక్కడన్నా సుదీప్ గారు నవ్వు ముఖం కనిపించిందంటే కనుక హనుమంతు ఏదైతే కొన్ని సమాధానాలు చెప్పినప్పుడు జస్ట్ మధ్యలో నవ్వు అయితే వచ్చింది తప్ప ఆయన చాలా సీరియస్గానే ఉన్నారు. సో దీనికి ఏంటంటే ప్రేక్షకుల నుంచి కూడా ఆయన ఏ సెటైర్ వేసినా కూడా అక్కడ ప్రేక్షకులు చప్పట్లు కొడతాం కానీ నవ్వడం కానీ జరుగుతుంది. సో ఎందుకంటే ఈయన చెప్పింది కరెక్ట్, వాళ్ళు తప్పు చేశారన్న భావన ఆడియన్స్లో కూడా ఉన్నట్టుగా. సో ఇక్కడ ఎక్కువగా భవ్య గారు గురి నుంచి ఆయన అనేటప్పుడు ఎక్కువ చప్పట్లు కానీ కరెక్ట్ అన్నట్టుగా ప్రేక్షకుల నుంచి కొంచెం ఇదైంది. సో ఏదేమైనా భవ్య గారికి ఈ ఎపిసోడ్ కొంచెం నెగిటివ్గా అన్నట్టు అనిపించింది. సో ఎందుకంటే గేమ్ సరిగ్గా ఆడలేదు, అలాగే టాస్కులు అంటే ప్రతిదానికి వీడియో క్లిప్ ప్లే చేయడం జరిగిందనమాట భవ్య గారి గురించి. సో దానివల్ల అంటే ఈ రోజు ఎపిసోడ్ అంటే ఆవిడ విన్నర్ రేస్లో ఉన్నది అన్నట్టుగా, అంటే టాప్ 5లో ఆవిడ ఉంటుంది. సో అలాగే విన్నర్ రేస్లో కూడా ఆవిడ ఉంటుంది అన్నట్టుగా ఎక్కువ వినిపిస్తుంది కాబట్టి. సో అలాగే ఈ రోజు ఎక్కువగా అంటే ఆవిడ కళ్ళు ఏడుపు ముఖం అయితే పెట్టింది, తర్వాత చాలా బాధపడింది ఆవిడ. సో ఈ ఎఫెక్ట్ నెక్స్ట్ నామినేషన్లో గట్టిగా పడేటట్టు ఉంది ఆవిడకి. సో కాబట్టి అయితే ప్రజల నుంచి అంటే ఆడియన్స్ నుంచి సానుభూతి ఎపిసోడ్ కిందన్నా చెప్పుకోవచ్చు, లేదంటే మైనస్ ఎపిసోడ్ కిందన్నా దీన్ని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ నామినేషన్లో ఈ పాయింట్ తీసుకుని వచ్చి నామినేషన్లో అయితే గుద్దుతారన్నట్టుగా నాకు అనిపించింది. కానీ అంటే ఆవిడ కెప్టెన్ కాబట్టి నామినేషన్లో ఉండకపోవచ్చు.
ఈ వీక్ లేకపోయినా నెక్స్ట్ వీక్ అయినా ఆవిడకి ఇదే పాయింట్ మీద నామినేట్ చేసే ఛాన్సెస్ ఉంది. సో మొత్తం మీద ఏంటంటే ఈరోజు ఎపిసోడ్ భవ్య గారికి గట్టిగా క్లాస్ పీకడం సుదీప్ గారు అన్నట్టుగానే జరిగింది ఈ ఎపిసోడ్ అంతా. సో నాకు అనిపించింది నేను చెప్పాను. ఏంటంటే ఇందులో చిన్న చిన్న పొరపాట్లు కానీ తప్పులు కానీ ఏమన్నా ఉంటే కనుక సహృదయంతో కన్నడ తెలుగు తెలిసిన వాళ్ళు మన్నించాలని కోరుతూ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. నేను చెప్పే విధానం మీకు ఏమన్నా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.